నమస్తే అమ్మా.
హలో.
ఈసారి బిగ్ బాస్ చూస్తున్నారా?
యా.
ఎవరు మీ favourite contestant?
Vishnupriya and Nikhil.
Nikhil చాలా బాగా ఆడుతున్నారా వాళ్ళు? అంటే జెన్యున్ గా ఆడుతున్నారా? అంటే
పర్లేదు, బాగా ఆడుతున్నారు జెన్యున్గానే.
అంటే కొంతమంది స్టాండ్ తీసుకోవట్లేదు, సేఫ్ గేమ్ ఆడుతున్నారు వాళ్ళు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
అది వాళ్ళ ఎవరికి ఉండదు వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళ వాళ్ళ టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు మీరు?
వాళ్ళిద్దరూ ఇంకా మంచిగా ఆడే కంటెస్టెంట్స్.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
ఓకే.
సోనియా ఎలా ఆడుతుంది?
గొడవలు జరుగుతున్నాయి కదా అందరికి.
శేఖర్ భాష ఎలా ఆడుతున్నాడు?
ఓకే, టాప్ 5లో రావచ్చు.
టాప్ 5 రావచ్చు. లాస్ట్ సీజన్ లాగా ఈ సీజన్ ఇంట్రెస్ట్ ఉందా అమ్మా?
లేదు.
లేదు. ఈ వారం ఎలిమినేట్ చేయాలనుకుంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు?
సోనియానా, విష్ణుప్రియనా, నిఖిల, మణికంఠ, ఎవరు చేస్తారు?
మణికంఠ.
మణికంఠ.
మరి ఎలా ఆడుతుంది మరి సోనియా ఎలా ఆడుతుంది?
Okay, good.
Shekhar భాష ఎట్లా ఆడుతుండు?
ఫన్నీ.
ఫన్నీగా ఉందా లేకపోతే కొంచెం ఇరిటేటింగ్ గా ఉందా?
ఫన్నీగా, ఇరిటేటింగ్ అన్నీగా.
ఆ కుళ్ళు జోకులు చూసి నవ్వుతున్నారా మీరు?
యా.
ఎంజాయ్ చేస్తున్నారా బాగా?
యా, బట్ నేను రెగ్యులర్గా ఫాలో అవ్వను, బట్
యష్మి గౌడ ఎలా ఆడుతుంది? అంటే తను చాలా లక్కీగా ఆడుతుందా లేకపోతే పర్ఫార్మెన్స్ ఉందా తన సైడ్ నుంచి?
వాళ్ళందరికీ ఏదో గోల్స్ ఉంటాయి సంథింగ్, సో వాళ్ళు దాన్ని బట్టి ఆడుతున్నారు అంతే.
ఈసారి ఎలా ఉంది? ఈ సీజన్ ఎలా అనిపించింది?
కొత్తగా ఉంది, బట్ పర్లేదు.
ఎలా ఉన్నారు కంటెస్టెంట్లు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ కంటెస్టెంట్
సోనియానా, విష్ణుప్రియనా, నిఖిలా, ఎవరు?
శేఖర్ భాష.
సోనియా.
సోనియా.